హలో అండి. అందరూ బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నానండి. నా వాయిస్ కొంచెం బాలేదు. ప్లీజ్ ఏమనుకోకుండా వీడియో చూసేయండి. ముందుగా నా ఛానల్‌ని సబ్స్క్రైబ్ చేసుకున్న మీ అందరికీ thank you so much అండి. ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకుండా వీడియోస్ కనుక చూస్తున్నట్లయితే నా వీడియోస్ అన్నీ చూసి, నా ఛానల్ చూసి ఒకసారి నచ్చితే సబ్స్క్రైబ్ చేయండి. నేను పెట్టే వీడియోస్ యూస్‌ఫుల్‌గా ఉన్నట్లయితే ఒక చిన్న లైక్ అయితే ఇవ్వండి. ఈరోజు రాగి సంగటి మా అమ్మ ఎలా చేస్తుందో మీకు చూపించాలనుకున్నాను. ముందుగా ఒక చిన్న టీ గ్లాస్ బియ్యం అయితే తీసుకోవాలండి. వాటిని శుభ్రంగా కడిగి మంచినీళ్ళు పోసి నానబెట్టాలి. మేమైతే రేషన్ బియ్యం తీసుకున్నామండి. మేము దోశలకు కూడా ఇదే బియ్యం యూజ్ చేస్తాము. లేదు అంటే మీ ఇష్టం అండి, బియ్యం అనేది రెగ్యులర్‌గా తినే బియ్యం అయినా యూజ్ చేసుకోవచ్చు. నీళ్ళు వచ్చేసి 3, 4 భాగాల్లో 3 భాగాలు నీళ్ళు పోసుకోవాలండి. అదే కొలత గిన్నెలో 4 భాగాల్లో 3 భాగాలు పోసుకుంటే సరిపోయిద్ది. ఈ బియ్యం నానబెట్టిన తర్వాత మనం స్టవ్ మీద పెట్టి బాగా ఉడకబెట్టాలండి. ఇలా మెత్తగా ఉడికిన తర్వాత అన్నం అనేది ఒక గ్లాస్ బియ్యం తీసుకున్నాం కదా, అదే గ్లాసు 2 గ్లాసులు రాగి పిండి అయితే తీసుకొని ఇదే టైంలో సరిపడా ఉప్పు అయితే వేసుకోవాలండి. ఉప్పు వేసిన తర్వాత మూత ఇలానే పెట్టి పిండి వేసిన 5 నిమిషాలు ఉడికిస్తే చాలండి. ఎక్కువసేపు అవసరం లేదు. రాగి పిండి వేశాక 5 నిమిషాలు చాలు. తర్వాత దించుకొని మనం ఇలాగా తెడ్డు తీసుకొని ఈ అన్నంలోకి రాగి పిండి అంతా కలిసేలాగా బాగా మెత్తగా వెనుపుకోవాలండి. మా అమ్మ అయితే చాలా బాగా ఎనిపిద్ది. ఈ రాగి పిండి రాగి సంగటి వల్ల ఎన్ని ఉపయోగాలు ఉన్నాయో తెలుసా అండి? బరువు తగ్గాలనుకునే వాళ్ళు రెగ్యులర్‌గా ఈ రాగి సంగటి తినాలండి అన్నం బదులు. ఇలా రాగి సంగటి తింటే వాళ్ళు బరువు తగ్గుతారు. అలానే షుగర్ పేషెంట్లు కూడా రెగ్యులర్‌గా ఈ రాగి సంగటి తినడం వల్ల షుగర్ అనేది కంట్రోల్‌లో ఉంటుంది. ఇందులో కాల్షియం ఎక్కువగా ఉంటుందండి రాగుల్లో. సో ఎముకలు కూడా బలంగా ఉంటాయి. ఇన్ని ఉపయోగాలున్న ఈ రాగి సంగటిని మనం రెగ్యులర్‌గా చేసుకోలేకపోయినా ఒక ఆదివారం టైంలోనే చేసుకోవచ్చు. అందుకని మా అమ్మ ఈ ఆదివారం సంగటి చేసింది. సంగటిలోకి ఎటువంటి nonveg కూర లేదండి. ఉల్లగడ్డ మసాలా కూర అండి. nonveg కంటే ఎక్కువ టేస్టీగా ఉందని చెప్పచ్చు. వీడియో కోసం చెప్పట్లేదు, నిజంగా ఈరోజు రాగి సంగటి ఈ ఉల్లగడ్డ కూర కాంబినేషన్ అదిరిపోయిందండి. సో చూసారు కదా, ఇదండి ఈరోజు సండే స్పెషల్. నా వీడియో నచ్చితే లైక్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you so much అండి. ఈ ఉల్లగడ్డ కూర వీడియో కూడా, మసాలా కూర వీడియో నేను మళ్ళీ కూడా పోస్ట్ చేస్తాను ఛానల్లో. Thank you for watching అండి. Bye bye, take care అండి.